Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యేసు ప్రభు శిష్యులలో ఒకడైన ఇస్కరియోతు యూదా చనిపోయిన ప్రదేశాన్ని చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారిని పట్టివ్వడానికి ఇస్కరియోతు యూదా తీసుకున్న ముప్పై వెండి నాణేలతో కొన్న పొలాన్ని, అంటే అకెల్దమా అని పిలువబడే ఆ రక్తభూమిని కూడా చూద్దాం.
ఇస్రాయేల్ దేశాన్ని చూడాలి అనుకునే వాళ్ళు వెంటనే నాకు కాల్ చేయండి.
యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నుకున్న శిష్యులు పన్నెండు మంది. అందులో పదకొండు మంది ఆయనను భక్తితో అనుసరించారు. ఆయన చెప్పిన వాక్యాలను విన్నారు. ఆ ప్రకారంగా వారు కూడా ఎంతో మందికి ఆ వాక్యాలను బోధించారు. కానీ అందులో ఒక్కడు మాత్రం ధనం కోసం ఆయనను అనుసరించాడు. ఆయన ద్వారా ధనవంతుడు అవ్వాలని ప్రయత్నించాడు. చివరకు ఆ ధనం కోసమే ఆయనను పట్టించాడు. కేవలం ముప్పై వెండి నాణేల కోసం ఆయనను ప్రధాన యాజకులకు పట్టించి చివరకు తాను చేసింది ఎంతో తప్పు అని తెలుసుకుని ఉరివేసుకుని చనిపోయాడు. మానవులందరిలో ఎంతో దారుణమైన పాపం చేసి చరిత్రలో శాపగ్రస్తుడిగా మిగిలిపోయాడు. యేసుప్రభువారి పన్నెండు మంది శిష్యులలో ఇస్కరియోతు యూదా వద్దే డబ్బు సంచి ఉండేది. ఇస్కరియోతు యూదాకి డబ్బు అంటే చాలా వ్యామోహం. ఒకసారి యేసుప్రభువారు బేతనియలో కుష్ఠిరోగి అయిన సీమోను ఇంట్లో ఒక విందులో పాల్గొన్నప్పుడు ఒక స్త్రీ ఆయన తలపై ఎంతో ఖరీదైన అత్తరును పోసినప్పుడు, ఇంత ఖరీదైన ఈ అత్తరును అమ్మి పేదలకు ఆ డబ్బు ఖర్చు పెట్టవచ్చు కదా అని ఇస్కరియోతు యూదా అన్నట్లుగా బైబిల్ నందు మనం చదువుతాం. అతను చెప్పిన ఆ మాటల ప్రకారం అతను మంచివాడు అని అందరూ భావిస్తారు. కానీ ఆ ధనం తన వద్ద ఉంటే అందులో కొంత తను తీసుకోవచ్చు అనే దురుద్దేశంతోనే అతను మాట్లాడినట్లుగా కూడా మనం బైబిల్ నందు చదువుతాం. ఈ మాటను బట్టి అతను డబ్బు అంటే ఎంతో వ్యామోహం కలిగిన వాడు అని అందరికీ అర్థమవుతోంది. యేసుప్రభు వారి కాలంలో ఆయనను వేల మంది ప్రజలు అనుసరించేవారు. అందులో కొందరు ఆయన ద్వారా తాము స్వస్థత పొందడం కోసం, ఇంకొందరేమో ఆయన చెప్పే అద్భుతమైన వాక్యాలు వినడం కోసం, కొందరేమో ఆయన చేసే అద్భుత కార్యాలను చూడడం కోసం, మరికొందరేమో ఆయన పెట్టే రొట్టెలను తినడం కోసం ఆయనను వెంబడించేవారు. అయితే ఆయన వెంట ఉంటే డబ్బు ఎక్కువ దాచుకోవచ్చు, సంపాదించవచ్చు అని ఆయనను వెంబడించిన ఏకైక వ్యక్తిగా ఇస్కరియోతు యూదాను చూడవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారిని ఎంతకాలం వెంబడించినా ఇస్కరియోతు యూదాకు కావలసిన ధనం అతనికి లభించడం లేదు. అందుకే ఆయనను పట్టిస్తే ఒకేసారి ఎక్కువ డబ్బు లభిస్తుందని ఆశించి ప్రధాన యాజకుల వద్దకు వెళితే వారు ముప్పై నాణేలు అతనికిచ్చారు. ఆ ముప్పై వెండి నాణేల కోసం ఆయనను ప్రధాన యాజకులకు ఇస్కరియోతు యూదా పట్టించాడు. ఆ తరువాత యేసుక్రీస్తు ప్రభువారికి మరణశిక్ష విధించబడడం చూశాక తను చేసింది ఎంత ఘోరమైన తప్పో ఇస్కరియోతు యూదాకి అర్థమైంది. కాబట్టి వెంటనే తనకు ముప్పై వెండి నాణేలు ఇచ్చిన వారి వద్దకు వెళ్ళి తాను నీతిమంతుడిని, నిరపరాధిని వారికి అప్పగించానని, కాబట్టి ఆ డబ్బు తనకు వద్దని వారికి తిరిగి ఇవ్వాలని చూశాడు. కానీ వారు ఆ ముప్పై వెండి నాణేలను తీసుకోవడానికి నిరాకరించినప్పుడు వాటిని దేవాలయంలో పారవేసి తను చేసిన ఘోరమైన తప్పుకు పశ్చాత్తాపపడుతూ వెళ్ళి ఉరివేసుకుని చనిపోయాడని మనం బైబిల్ నందు చదువుతాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం మూడవ వచనం నుండి చదివితే, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూసి పశ్చాత్తాపపడి ఆ ముప్పై వెండి నాణెములు ప్రధాన యాజకుల వద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేస్తునని చెప్పాను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ వెండి నాణెములు తీసుకొని, ఇవి రక్తక్రయధనము గనుక వీటిని కానుక పెట్టెలో వేయ తగదని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరివాని పొలము కొనిరి. అందువలన నేటి వరకు ఆ పొలము రక్తపు పొలమనబడుచున్నది. అప్పుడు విలువ కట్టబడిన వాని అనగా ఇశ్రాయేలీలలో కొందరు విలువ కట్టిన వాని క్రయధనమైన ముప్పది వెండి నాణెములు తీసుకొని ప్రభువు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరివాని పొలముకిచ్చిరి అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన మాట నెరవేరెను. ఆ రోజు ఇస్కరియోతు యూదా చెట్టుకు ఉరివేసుకున్నాక ఆ తాడు తెగి అతను క్రింద పెద్ద రాతిపై పడి పొట్ట పగిలి పేగులు బయటికి వచ్చి అతి దారుణంగా చనిపోయిన ప్రదేశం ఇదే. ఈ ప్రదేశాన్ని అకెల్దమా అని పిలుస్తారు. అది ఒక లోయ. ఆ లోయను బెన్ హిన్నోము లోయ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం అదే. ఈ ప్రాంతం గురించి పాత నిబంధనలో యెహోషువ గ్రంథంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహోషువ పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఆ సరిహద్దు పడమట బెన్ హిన్నోము లోయ మార్గముగా దక్షిణ దిక్కున యెబూసీల దేశం వరకు అనగా యెరూషలేము వరకు నెక్కెను. ఆ సరిహద్దు పడమట హిన్నోము లోయకు ఎదురుగానున్న కొండ నడికొప్పు వరకు వ్యాపించెను. అది ఉత్తర దిక్కున రెఫాయీయుల లోయ తుదనున్నది అని వ్రాయబడి ఉన్నది. ఇస్కరియోతు యూదాకి ఆ రోజు ఇచ్చిన ముప్పై వెండి నాణేలతో యెరూషలేములోని ఈ ప్రదేశాన్ని అనగా ఈ పొలాన్ని కొని దాన్ని పరదేశులకు శ్మశాన వాటికగా ఉపయోగిస్తూ ఉన్నారు. అది ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఉపయోగించబడుతూ ఉంది. యెరూషలేములో ఇప్పటికీ ఎవరైనా వేరే దేశం వాళ్ళు వచ్చి ఇక్కడ చనిపోయినప్పుడు వారిని ఈ ప్రదేశంలోనే ఇప్పటికీ సమాధి చేస్తూ ఉన్నారు. ఈ ప్రదేశాన్ని అకెల్దమా అని రక్తపు భూమి లేదా రక్తపు పొలముగా ఇప్పటికీ పిలుస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుడని, నిరపరాధి అని ఆయనను పట్టించిన ఇస్కరియోతు యూదా తెలుసుకున్నాడు. ఆయనను చంపాలని ప్రయత్నించిన వారికి కూడా ఆయన నీతిమంతుడని, నిరపరాధని వారికి తెలుసు. అందుకే ఆ ముప్పై వెండి నాణేలు రక్తపు ధనమని వారే చెప్పారు. ఆయనలో ఏ దోషము కనబడలేదు అని ఆయనకు తీర్పు చెప్పిన రోమా ప్రభుత్వపు అధికారి పిలాతు కూడా చెప్తున్నాడు. అలాగే పిలాతు ఆయనను హేరోదు రాజు వద్దకు పంపినప్పుడు అతను కూడా ఆయనలో ఏ దోషము కనబడలేదు అని చెప్పాడు. ఆయన నీతిమంతుడు, ఆయన జోలికి పోవద్దు అని పిలాతు భార్య కూడా పిలాతుకు కబురు పంపినట్లు మనం బైబిల్ నందు చదువుతాం. ఆయన సిలువపై మరణించినప్పుడు ఆయనను చూచిన సైన్యాధిపతి కూడా ఈయన నిజముగా నీతిమంతుడు అని చెప్పి దేవునిని మహిమపరిచాడు. నిజానికి ఆయనను వేల మంది ప్రజలు అనుసరించేవారు. ఆయనకు ఇష్టం లేకపోతే ఆయనను చంపగలిగేవారు ఎవ్వరూ లేరు. కానీ ఆయన తనకు తానుగా వారికి లొంగిపోయినట్లు మనం బైబిల్ నందు చదువుతాం. ఆయనను తనతో మాట్లాడమని పిలాతు పదే పదే అడుగుతాడు. ఆయన మాటలను బట్టి ఆయనను విడుదల చేయాలని ఆలోచనతో పిలాతు తీవ్రంగా ప్రయత్నించినట్లు మనం బైబిల్ నందు చదువుతాం. కానీ ఆయన మన అందరి కోసం మరణించాలని ఏకైక సంకల్పంతో ఆయన నోరు విప్పలేదని, తను మన కోసం మరణించడం ఆయన సంతోషంగా ఒప్పుకున్నారని, తనకు తానే మరణానికి తనను అప్పగించుకున్నారని మనకు అర్థమవుతోంది. యేసు ప్రభు వారికి మరణశిక్ష విధించబడడం చూసిన ఇస్కరియోతు యూదా తను వెళ్లి ఒక చెట్టుకు ఉరివేసుకుని చనిపోయిన విషయం గురించి పేతురు మాట్లాడుతూ, ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రోకలను ఇచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీయు బయటికి వచ్చెను. ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారందరికీ తెలియవచ్చెను గనుక వారి భాషలో ఆ పొలము అకెల్దమా అనబడి ఉన్నది. దానికి రక్తభూమి అని అర్థము అని చెప్పాడు. ఈ విషయాన్ని అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదవ వచనంలో మనం చదవవచ్చు. అంటే ఇస్కరియోతు యూదా చెట్టుకు ఉరివేసుకుని చనిపోయిన తర్వాత ఆ విషయం ఆనాటి యెరూషలేము పట్టణంలో ఉన్న అందరికీ తెలిసింది అని ఈ వచనాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఆయన నిరపరాధి అని, నీతిమంతుడని, అందుకే ఆయనను పట్టించిన ఇస్కరియోతు యూదా చెట్టుకు ఉరివేసుకుని చనిపోయాడని ఆ రోజుల్లోనే యెరూషలేము ప్రజలందరికీ తెలుసు. వారందరూ ఈ విషయాలను ఆ రోజుల్లో మాట్లాడుకున్నారు అని మనం బైబిల్ని చదివి అర్థం చేసుకోవచ్చు. ఆ రోజు ఇస్కరియోతు యూదా చనిపోయిన ప్రదేశం ఇదే. ఇప్పుడు అతను యేసుప్రభు వారిని ప్రధాన యాజకులకు అమ్మి నాకు వద్దు అని తిరిగి వారికే ఇచ్చేసిన ముప్పై వెండి నాణేలతో ఆ రోజుల్లో ఈ ప్రదేశాన్ని కొన్నారు. ఇప్పుడు ఇక్కడ ఒక చర్చ్ నిర్మించబడింది. ఈ ప్రదేశం వద్దకు ఇక్కడికి టూర్కి వచ్చే ఎవరిని తీసుకొని వెళ్లరు. ఎందుకంటే ఆ ప్రదేశంలో చూడడానికి చర్చ్ తప్ప ఇంకేమీ ఉండదు. అందుకే మేము కూడా ఆ ప్రదేశం వద్దకు వెళ్ళలేదు. అందుకే ఇక్కడి నుండి ఆ అకెల్దమా అనే రక్తభూమిని మీకు చూపిస్తూ ఉన్నాను. చూసారా, బైబిల్లో వ్రాయబడిన ప్రతి విషయం యథార్థం అని రుజువు చేయడానికి ఇప్పటికీ ఎన్నో ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలు చూస్తూ మీరు కూడా విశ్వాసంలో మరింతగా బలపడాలని ఆశిస్తూ ఉన్నాం. ఈ పరిశుద్ధ ప్రదేశాలకు సంబంధించిన చాలా వీడియోలు మన ఛానల్లో ఇప్పటికే ఉన్నాయి. ఆ వీడియోలన్నీ మీరు చూస్తూ బైబిల్ని కూడా చదువుతూ మీలోని విశ్వాసాన్ని బలపరుచుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఈ వీడియోలను మీకు చూపిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వీడియోలు చూశాక బైబిల్ని చదవడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతిరోజు ఒక్క వీడియో అయినా చూసి ఆ వీడియోకు సంబంధించిన విషయాలను బైబిల్లో చదివి మీరు కూడా విశ్వాసంలో బలపడుతూ దేవునికి ఇష్టమైన వారిగా జీవించండి. ఇంకా అనేక మందికి ఈ విషయాలను తెలియచేయండి. ఈ వీడియోలను కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఈ పరిచర్యలో మీరు కూడా పాలు పంచుకోండి. బైబిల్కు సంబంధించిన అనేక ప్రదేశాలు వివిధ దేశాల్లో ఉన్నాయి. ఆ ప్రాంతాలన్నిటికీ మేము వెళ్ళాలని ప్రార్థిస్తూ ఉన్నాం. కానీ మాకు అది సాధ్యం కావటం లేదు. ఎందుకంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఆయా ప్రదేశాలకు వెళ్ళాలంటే లక్షల రూపాయలు కావాలి. కాబట్టి దేవుడు మాకు సహాయం చేసి ఆయా ప్రదేశాలకు మమ్మల్ని పంపించి ఆ ప్రాంతాలన్నిటినీ వీడియోలుగా తీసి మీ అందరికీ వివరంగా చెప్తూ ఆ ప్రదేశాలను మీకు చూపించే అవకాశం మాకు ఇవ్వమని దయచేసి మా కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థించమని మనవి చేసుకుంటూ ఉన్నాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.